నమస్తే my dear aspirants, ఇవాళ మన టాపిక్ స్పీడ్గా చదవడం ఎలా. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే కొంతమంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు, సార్ ఒక సబ్జెక్ట్ని స్పీడ్గా ఎట్లా కంప్లీట్ చేయాలి అని. అది డిస్కస్ చేయబోయే ముందు రీసెంట్గా గవర్నర్ గారు టీఎస్పీఎస్సీ చైర్మన్ది అండ్ మెంబర్స్ది రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేశారు. దీంతో ఏమైంది, కొత్త బోర్డుని ఫామ్ చేయడానికి ఎటువంటి అడ్డంకులు లేకుండా అయింది. సో రానున్న కొన్ని వారాల్లో కొత్తగా నోటిఫికేషన్స్ రావచ్చు. ఆల్రెడీ వచ్చిన నోటిఫికేషన్స్కి ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ చేసే ఛాన్స్ ఉంది. సరే, ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ చేస్తే ప్రాబ్లం ఏంది, బాగానే ఉంది కదా అనుకోవచ్చు. కానీ మనకి ఇప్పటివరకు ఎగ్జామ్స్కి డేట్స్ ఇవ్వకపోయేసరికి మన ప్రిపరేషన్ మోడ్ స్లోగా ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, need to change mode of preparation. అంటే ఒక సబ్జెక్ట్ని వీలైనంత తక్కువ టైంలో కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసుకోవాలి. లేకపోతే మనం ఇప్పుడు రానున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వెనుకబడే ఛాన్సెస్ ఉన్నవి. సో ఈ వీడియోలో మనమేమో డిస్కస్ చేయబోయేది ఏంటంటే ఒక సబ్జెక్ట్ని వీలైనంత తక్కువ టైంలో ఎట్లా కంప్లీట్ చేయాలి అనేది డిస్కస్ చేద్దాం. దానికంటే ముందుగా ఈ వీడియో మెయిన్గా ఏంటంటే క్లియర్ కట్గా అన్ని ఐడియా ఉండి నేను జాబ్ క్రాక్ చేయగలుగుతా, నాకు అన్ని తెలుసు అనుకున్న వాళ్ళ కోసం కాదు, డైలమాలో ఉండి మాకు స్పీడ్గా సబ్జెక్ట్ కంప్లీట్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. మన కన్వీనియంట్ కోసం ఇప్పుడు కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళని టూగా డివైడ్ చేద్దాము. ఒకటి ఏంటంటే సీనియర్ ఆస్పిరెంట్స్, ఒకటి ఫ్రెషర్స్. సీనియర్ ఆస్పిరెంట్స్ అంటే ఎవరు? ఆల్రెడీ 3-4 రీడింగ్లు, అంటే సిలబస్ మొత్తాన్ని ఉన్న సబ్జెక్ట్స్ మొత్తాన్ని 3-4 రీడింగ్లు, అంతకంటే ఎక్కువ రీడింగ్లు కంప్లీట్ చేసిన వాళ్ళని సీనియర్ ఆస్పిరెంట్స్ అందాము. ఇంకోటి ఫ్రెషర్స్, ఇప్పుడే ఫీల్డ్లోకి రావడం కానీ ఒక రీడింగ్ ఇట్లా అయిపోయిన వాళ్ళని ఫ్రెషర్స్ అందాం. ఫ్రెషర్స్ అయినా సీనియర్ ఆస్పిరెంట్స్ అయినా ఇప్పుడు ఫస్ట్ దేనికి చదువుతున్నావో క్లారిటీ ఉంటుంది కదా వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ 2 అనుకోండి, ఆర్ పోలీస్ డిపార్ట్మెంట్ అనుకోండి, ఆ సిలబస్ బుక్ తీయండి. ఎగ్జాంపుల్ పాలిటీ తీసుకుందాం. పాలిటీలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 50 టాపిక్స్ 40 టాపిక్స్ ఉన్నాయనుకుందాం. ఆ 50-40 టాపిక్స్ ఏంటో క్లియర్ కట్గా మనం బైహార్ట్ చేసుకోవాలి సిలబస్లో. ఆ సిలబస్లో ఏ టాపిక్ ఉందో ఆ టాపిక్ రిలేటెడ్ కంటెంట్ చదవాలి. ఇప్పుడు మార్కెట్లో సిలబస్కి ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక బుక్ దొరికింది, ఎకానమీ తీసుకుందాం. ఎకానమీకి మార్కెట్లో ఒక బుక్ దొరికింది, దాంట్లో సిలబస్లో ఉన్న ప్రతి టాపిక్ ఉందా లేదా చూసుకోవాలి. లోపల కంటెంట్ కూడా చెక్ చేసుకోవాలి. సిలబస్కి ఎక్సెస్ ఉన్నది కట్ చేసేయాలి, తక్కువ ఉన్నది యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకు ఆ బుక్లో క్లియర్ కట్గా సిలబస్ ప్రకారం రెడీ అవుతుంది. రెడీ అయిపోయిన తర్వాత దాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ చదవాలి. మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్న చాలామంది ఆస్పిరెంట్స్ సిలబస్ కంటే 10 to 15% ఎక్స్ట్రానే చదువుతున్నారు, అవుట్ ఆఫ్ సిలబస్ ఎక్కువ చదువుతున్నారు. ఆ బుక్లో అన్నిటికి కలిపి ఒక బుక్ రెడీ చేస్తారు, పోలీస్ డిపార్ట్మెంట్కి, గ్రూప్స్కి అన్నిటికి కలిపి. సో అప్పుడు ఏమవుతుంది అంటే కొన్ని ఎక్సెస్ ఉంటాయి, అవసరం లేని టాపిక్స్ కూడా ఉంటాయి. మనం అవన్నిటిని ఐడెంటిఫై చేయకుండా ఒక ఫ్లోలో ఒక మూస ధోరణిలో చదువుతూ ఉంటాం. దాంతో ఏమవుతుందంటే టైం వేస్ట్ అవుతుంది. సో మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని లేని టాపిక్స్ డిలీట్ చేసేసి అవసరం ఉన్న టాపిక్స్ యాడ్ చేసేసుకుంటే ఉన్న బుక్కే అవ్వచ్చు, నోట్సే అవ్వచ్చు. చేసుకుంటే ఏమవుతుందంటే మనకు క్వశ్చన్స్ మిస్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. ప్రిపరేషన్ కూడా ఇంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ 7 days అయ్యే ప్రిపరేషన్ 6 డేస్లో అయిపోతుంది. ఇది ఫస్ట్. చదువుతున్నప్పుడు ఏం చేయాలంటే, ఇది ఫస్ట్ రీడింగ్ గురించి చెప్తున్నా. ఫస్ట్ రీడింగ్లో అంటే ఆల్రెడీ ఇప్పటికి 3-4 రీడింగ్స్ అయ్యి కూడా మేము స్పీడ్గా కంప్లీట్ చేయలేము అనుకునే వాళ్ళ కోసం చెప్తున్నా. అయితే దాంట్లో చదువుతున్నప్పుడు ఏం చేయాలి అంటే, సబ్జెక్ట్ స్టార్ట్ చేసిన తర్వాత డైలీ ఒక 2 to 3 paper రాసుకోవాలి. ఎలాగా, ఇప్పుడు తెలంగాణ మూమెంటే తీసుకుందాం. తెలంగాణ మూమెంట్ ఏంటి, జెంటిల్మ్యాన్ అగ్రిమెంట్ ఉంది, పెద్ద మనుషుల ఒప్పందం, అది ఎప్పుడు వచ్చింది, ఒక డేటు ఇయర్ ఉంటుంది, రాసుకుంటాం. అష్టసూత్ర పథకం 8 పాయింట్ ఫార్ములా, ఇది ఎప్పుడు వచ్చింది, ఒక డేట్, అట్లా రాసుకుంటే ఒక డైలీ ఒక 2 పేపర్స్ అయితే అయిపోయిన తర్వాత ఒక తెలంగాణ మూమెంట్ని ఒక 5 to 6 డేస్లో యావరేజ్గా అయిపోయింది అనుకుందాం ఎగ్జాంపుల్. అయిపోతే మీకు ఆ సబ్జెక్ట్ అయిపోయేసరికి మొత్తం ఎన్ని పేజెస్ అవుతాయి, యావరేజ్గా ఒక 15 పేజెస్ అవుతాయి. ఆ 15 పేజెస్ని మళ్ళీ ఒకసారి చదివి అసలే గుర్తుకు లేనివి ఒక 5 పేజెస్లో సమ్మరైజ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని మీకు రెగ్యులర్గా ఆ 5 పేజెస్ని మీకు రెగ్యులర్గా తిరిగే ప్లేసెస్లో కానీ మీరు చదువుకున్న కూర్చున్న ప్లేసెస్లో కానీ స్టిక్ చేసేసుకోవాలి. దాంతో ఏమైపోతుంది అంటే మనకు ఆ పర్టికులర్ థింగ్స్ గురించి, పర్టికులర్ టాపిక్స్ మీద ఫెమిలియారిటీ ఎక్కువ అయిపోయి ఆ ఫ్యాక్ట్స్ మనకు గుర్తుంచుకుంటాం. మనం సబ్జెక్ట్ చదివేటప్పుడు మెయిన్గా మనల్ని స్లో చేసేటివి ఏంటివి, కాన్సెప్ట్ కాదు, ఫ్యాక్ట్స్. ఇయర్స్ రావడం కానీ నేమ్స్ రావడం కానీ ఇవన్నిటిని రావడం వల్ల ఏమవుతుందంటే మనం స్లో అయిపోతుంటాం దాన్ని మెమరైజ్ చేయడానికి, గుర్తుంచుకోవడానికి. ఇట్లా మనము చదువుతున్నప్పుడు రాసి పక్కన పెట్టుకొని మళ్ళీ చదువుతుంటే ఏమవుతుంది అంటే మనకు అవి ఈజీగా గుర్తుండిపోతాయి. గుర్తుండిపోయిన తర్వాత సెకండ్ రీడింగ్, ఫస్ట్ రీడింగ్ కొంచెం టఫే ఉంటుంది. ఇప్పుడు తర్వాత రీడింగ్లో ఏమవుతుంది అంటే సబ్జెక్ట్ మళ్ళీ స్టార్ట్ చేసే ముందు, మళ్ళీ తెలంగాణ మూమెంట్ స్టార్ట్ చేసే ముందు పర్టికులర్ పేజెస్ పక్కన ఉంటాయి కదా, ఆ 5 పేజీల్ని క్లియర్ కట్గా చదవాలి. మంచిగా చదివి సబ్జెక్ట్ స్టార్ట్ చేయాలి. నేను ప్రామిస్ చేస్తున్నా, మీ సబ్జెక్ట్ ఇంతకుముందు చదివిన దానికంటే స్పీడ్గా కంప్లీట్ అవుతుంది. ఆ ఫ్యాక్ట్స్ మీకు ఆల్రెడీ వచ్చి అక్కడ ఆగాల్సిన అవసరం లేదు, చూసుకుంటూ వెళ్ళిపోతుంటారు. దాంతో ఇప్పుడు ఇంతకుముందు 6 రోజులు అయ్యే సబ్జెక్టు 5 రోజులలో 4 రోజుల్లో అయిపోతుంది. ఇంకా థర్డ్ రీడింగ్ ఇంకా తగ్గుతుంది. ఇలా మనం ఏంటంటే ఒక సబ్జెక్ట్కి పెట్టాల్సిన టైం కంటే తక్కువ చేసుకోవాలి అంటే ఇట్లా ఫ్యాక్ట్స్ని సపరేట్ చేసి, ఫ్యాక్ట్స్ వల్లనే మనం ఆగిపోతుంటాం, స్పీడ్ అనేది తగ్గుతుంటుంది. ఫ్యాక్ట్స్ని సపరేట్ చేసేసి రాసుకోవడము, చూడడము, ఒక నోట్స్లో పెట్టుకొని ఒక 3-4 పేజీలు రాసుకోవడం, ఇట్లా చేస్తుంటే ఏమవుతుంది అంటే మనకు స్పీడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఫ్యాక్ట్స్ గుర్తుంటవి, స్పీడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ తక్కువ టైంలో మనం చదివేస్తుంటాం. ఫ్రెషర్స్ కూడా అంతే సేమ్, కానీ వాళ్ళు ఏంటంటే డైలీ ఒక 2-3 పేజెస్ కాకుండా 5-6 పేజెస్ రాసుకోవాలి. రాసుకొని సబ్జెక్ట్స్ ఒక 8 డేస్లో 10 డేస్లో అయిపోయింది అనుకోండి, అవన్నిటిని యావరేజ్ చేసుకొని అన్నిటిని యావరేజ్ చేసుకొని గుర్తుండనివి అన్నిటిని సమరైజ్ చేసి ఒక 10 పేజెస్లో రాసుకోండి. రాసుకొని వీటిని మళ్ళీ చదివి సబ్జెక్ట్ మళ్ళీ ఒకసారి మళ్ళీ స్టార్ట్ చేసేటప్పుడు, రివిజన్ చేసేటప్పుడు ఈ ఫ్యాక్ట్స్ అది సబ్జెక్ట్ స్టార్ట్ చేస్తే మీకు ఇంతకుముందు ఎంత టైం పట్టిందో దానికంటే తక్కువ టైం పడుతుంది. ఈ వే ఆఫ్ ప్రిపరేషన్ కొనసాగిస్తూ చివరి వరకు వెళ్తే మధ్యలో మధ్యలో టెస్ట్ సిరీస్లు కూడా రాస్తుంటాం, దాంట్లో వచ్చిన కొత్త ఫ్యాక్ట్స్ కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ టెక్స్ట్ బుక్లో కానీ నోట్స్లో కానీ యాడ్ చేసేసుకుంటే మనకు క్వశ్చన్స్ అది ఎక్కడి నుంచి కూడా మిస్ అవ్వవు. మ్యాక్సిమం ఒక 70 to 80% marks వచ్చేటట్టు కవర్ చేసుకుంటే మన నోట్స్ మనకు జాబ్ పక్కా వస్తుంది. ఓకేనా? తర్వాత సరే ఇదంతా రాసిన మీ పేపర్స్ అన్ని ఏం చేయాలి అంటే లాస్ట్ 2 to 3 days ముందు ఎగ్జామ్కి మనం అన్ని సబ్జెక్ట్స్ ఓపెన్ చేసి చదవలేము. కానీ ఎగ్జామ్కి వెళ్ళే ముందు నేను ఈ సబ్జెక్ట్ చదవలేదు, అరే ఈ పేజ్ ఓపెన్ చేస్తే బాగుండదు, అరే నాకు ఇది గుర్తుండట్లేదు, ఇవన్నీ మైండ్లో తిప్పుకుంటూ మనం ఎగ్జామ్ హాల్కి వెళ్ళి కూర్చుంటే మనము కాన్ఫిడెన్స్ లెవెల్స్లో అవుతుంటాయి. కానీ మనం ప్రతి సబ్జెక్ట్కి ఎన్ని ఒక 4 to 5 pages కానీ 6 పేజెస్ కానీ రెడీ చేసి పెట్టుకున్నాం. సరే ఫ్రెషర్స్ అయితే ఒక 10 పేజెస్ రెడీ చేసి పెట్టుకున్నాం. వాళ్ళు ఒక 1 డేలో ప్రతి సబ్జెక్ట్ రిలేటెడ్ మొత్తం రివిజన్ చేయొచ్చు. మనకు గుర్తుండని అన్ని పేజెస్లో ఉన్నవి కదా, అవన్నీ చూస్తాం ప్రతి సబ్జెక్టు. సో మీకు ప్రతి సబ్జెక్ట్ రివిజన్ అయినట్టు ఉంటుంది. ప్లస్ ఆ పర్టికులర్ టాపిక్ ఓపెన్ చేసినప్పుడు ఈ టాపిక్ ఇంకా నేను ఫర్ ఎగ్జాంపుల్ జెంటిల్మెన్ అగ్రిమెంట్ ఉంది, అయ్యో దాంట్లో పాయింట్స్ నాకు గుర్తుండలేవు అనిపిస్తే డైరెక్ట్ డేట్ ఎట్లా గుర్తుంది కదా, దాన్ని జెంటిల్మెన్ అగ్రిమెంట్ ఓపెన్ చేస్తారు మీరు. అర్థమైంది అనుకుంటా. బుక్లో ఓపెన్ చేసి అక్కడ ఉన్న అంటే ఫ్యాక్ట్స్ ఏమైనా ఉంటే ఇంకా కొత్తగా కాన్సెప్ట్ ఏమైనా గుర్తు లేకపోతే అదే చదువుతారు. ఇది ఒక 2 days 3 డేస్లో మొత్తం అన్ని సబ్జెక్ట్స్ రివిజన్ అయిపోతుంది. లాస్ట్లో మీకు కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్ని నేను క్లియర్గా చూసి నేను ఎగ్జామ్కి వెళ్ళినాను. సో ఈ స్ట్రాటజీ ఫాలో అవ్వండి. మీకు రాబోయే ఎగ్జామ్స్లో ఏదో ఒక ఎగ్జామ్ మీరు అనుకున్న జాబ్ మీరు క్లియర్ చేస్తారని నేను నమ్ముతున్నా. ఇలాంటి అవేర్నెస్ వీడియోస్ కానీ Current affairs కానీ సబ్జెక్ట్ రిలేటెడ్ వీడియోస్ కావాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్ అండ్ నా టెలిగ్రామ్ ఛానల్వి రిలేటెడ్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. Thank you, thank you very much, thank you all.